అమెరికాలోని బాల్టిమోర్ బ్రిడ్జ్ ని కూలిన ఘటనపై అమెరికా ఘాటుగా స్పందించింది. బ్రిడ్జ్ కూలిపోవడానికి కారణమైన సింగపూర్ కార్గో షిప్ కంపెనీపై అమెరికా న్యాయశాఖ దావా వేసింది. నష్టపరిహారం కింద $100 మిలియన్ చెల్లించాలని డిమాండ్ చేస్తుంది. సింగపూర్ కంపెనీకి చెందిన షిప్ ఢీకొని బ్రిడ్జ్ కూలిపోతే దాన్ని తిరిగి నిర్మించడానికి యుఎస్ ప్రజలు డబ్బును కాకుండా ఆ సంస్థలే చెల్లించాలని డిమాండ్ చేస్తుంది. బాల్టిమోర్ నౌకాశ్రయం యుఎస్ ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకమైంది. నది మధ్యలో బ్రిడ్జ్ కూలిపోవడంతో కొన్ని రోజుల పాటు నౌకలు రాకపోకలను అంతరాయం ఏర్పడింది. దీంతో జరిగిన నష్టాన్ని సింగపూర్ కంపెనీతోనే పూడ్చాలని యుఎస్ న్యాయశాఖ భావిస్తుంది.
ఈ ఏడాది మార్చిలో అమెరికాలోని బాల్టిమోర్ నగరంలో ఫ్రాన్సిస్ స్కాట్ కీ బ్రిడ్జ్ను సరుకు రవాణా నౌక ఢీకొన్న ప్రమాదంపై తాజాగా అమెరికా న్యాయశాఖ నష్టపరిహారాన్ని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. బాల్టిమోర్ నుంచి శ్రీలంక రాజధాని కొలంబోకు సరుకు తీసుకువెళుతున్న container ship Francis Scott Key Bridge సమీపంలోకి రాగానే ఒక పిల్లర్ను ఢీకొట్టింది. దీంతో 2.4 కిలోమీటర్ల పొడవున్న 4 లేన్ల బ్రిడ్జ్ ఒక్కసారిగా పేకమేడలా కూలిపోయింది. ఆ సమయంలో బ్రిడ్జిపై ప్రయాణిస్తున్న వాహనాలు నదిలో పడిపోగా పలువురు గల్లంతయ్యారు. సింగపూర్ జెండాతో డాలీ అనే ఈ కంటైనర్ షిప్ బయలుదేరిన కొద్దిసేపటికే ప్రమాదానికి గురైంది. అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఈ బాల్టిమోర్ జలమార్గం అత్యంత కీలకమైంది. ఈ పోర్టు వస్తు రవాణాకు కీలకమైన ప్రాంతీయ కేంద్రంగా ఉంది. ఇక్కడి నుంచి ఇనుము, అల్యూమినియం నుంచి వ్యవసాయ, ఇతర పరికరాల వరకు రవాణా అవుతుంటాయి. జనరల్ మోటార్స్, హోండా కార్ల కంపెనీలు కూడా ఈ పోర్టును ఉపయోగించుకుంటాయి. అయితే బ్రిడ్జి కూలిపోవడంతో దాని నిర్మాణాన్ని చేపట్టేందుకు అమెరికా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే బ్రిడ్జి కూలడంతో నష్టపరిహారం కింద $100 మిలియన్ చెల్లించాలని సింగపూర్కు చెందిన కార్గో షిప్ యాజమాన్యంపై వేసిన దావాలో పేర్కొంది. బాల్టిమోర్లో వంతెనకు వాటిల్లిన నష్టం, నౌకాశ్రయాన్ని తిరిగి తెరవడానికి అయిన ఖర్చులకు పన్ను చెల్లింపుదారుల డబ్బును కాకుండా ఈ ఘటనకు కారణమైన సంస్థల నుంచి పొందేలా యుఎస్ న్యాయశాఖ పనిచేస్తోంది. దానిలో భాగంగానే ఈ దావా వేసింది. ఈ ఘటనకు కారకుల్ని జవాబుదారీగా చేసేందుకు కట్టుబడి ఉన్నామని, సదరు సంస్థల నిర్లక్ష్యమే ఈ పరిస్థితికి కారణమని US attorney general Merrick Garland తెలిపారు. సింగపూర్కు చెందిన Grace Ocean Private, Synergy Marine Private సంస్థలపై ఈ దావా వేసింది. అయితే ఈ నష్టపరిహారం మొత్తాన్ని $44 మిలియన్ కుదించాలని ఆ సంస్థలు కోరుతున్నాయి. నౌకలో ఒక్కసారిగా విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అదుపు తప్పి బ్రిడ్జిని ఢీకొట్టిందని సిబ్బంది చెబుతున్నారు. నౌకలో విద్యుత్ సరఫరా ఆగిపోయిన వెంటనే వారు అధికారులను అప్రమత్తం చేశారు. దీంతో వారు బ్రిడ్జిపై రాకపోకలు నిలిపివేశారు. అయితే షిప్ ఢీకొట్టిన సమయంలో కొంతమంది సిబ్బంది బ్రిడ్జిపై పనిచేస్తున్నారు. దీంతో వారు నదిలో పడి గల్లంతయ్యారు. ఈ ప్రమాదంలో 6 మృతి చెందారు.
1977లో పటాప్స్కో వంతెనపై నిర్మించిన ఈ బ్రిడ్జిపై ఏటా 11 మిలియన్లకు పైగా వాహనాలు రాకపోకలు సాగిస్తాయి. ఈ బ్రిడ్జి కూలిపోవడంతో యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలని గతంలోనే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆదేశించారు. ఆ బ్రిడ్జి నిర్మాణానికయ్యే ఖర్చు మొత్తాన్ని ఫెడరల్ ప్రభుత్వం భరిస్తుందన్నారు. కూలిపోయిన బ్రిడ్జిని తిరిగి నిర్మించాలంటే భారీగా ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. బ్రిడ్జిని త్వరితగతిన నిర్మించడం కోసం ఫెడరల్ ప్రభుత్వం ప్రాథమికంగా $60 మిలియన్ అత్యవసర నిధులను కేటాయించింది. ఇక బ్రిడ్జి నిర్మాణం కోసం అవసరమైన నిధులను ఆ దేశ రవాణా, హైవే మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. ఈ నిధులతో ముందుగా నదిలో శిథిలాలను పూర్తిగా తొలగించి కూలిన భాగాన్ని తిరిగి నిర్మించాలని భావించారు. ముందుగా నదిలో బ్రిడ్జి శకలాలను తొలగించారు. అయితే అమెరికా ప్రభుత్వం బ్రిడ్జి పునర్నిర్మాణానికి నిధులు కేటాయించినా న్యాయశాఖ మాత్రం సింగపూర్ కంపెనీ షిప్ ఢీకొడితే ప్రజల పన్నుల నుంచి బ్రిడ్జిని ఎలా నిర్మిస్తారని ప్రశ్నిస్తోంది. అందుకే అమెరికాకు జరిగిన నష్టాన్ని ఆ కంపెనీలే పూడ్చాలని దావా వేసింది.